Chandrababu arrest సంచలనాలకు కేంద్ర బిందువుగా మారి ఆంధ్రప్రదేశ్ అట్టుడికిపోతుంటే, మరోపక్క పోలీసులు టీడీపీ నాయకుల్ని బలవంతపు నిర్బంధాలు, రోడ్ల మీదకు వచ్చిన వారిపై లాఠీలు జులిపించి పరిస్థితిని అదుపు చేయడానికి పోలీస్ యంత్రాంగం రోడ్డున పడింది. అయితే చంద్రబాబు అరెస్టుని ప్రతిపక్షాలందరూ ఖండించారు. ఏదో ట్విట్టర్లోనూ లేదా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే సరిపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ అలా చేయలేదు. రోడ్డు బాట పట్టాడు. సాటి నాయకుడికి కష్టం వస్తే, మరీ ముఖ్యంగా వేరే పార్టీకి చెందిన వ్యక్తికి ముక్కుబడి ప్రకటనలు ఇవ్వక చంద్రబాబును పరామర్శించడానికి హుటాహుటిన మంగళగిరి బయలుదేరాడు. విమానం ల్యాండ్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వకుండా ఆయన్ను ఆపే ప్రయత్నం పోలీసులు చేయగా, నా రాష్ట్రంలోకి, నా పార్టీ కార్యాలయంలో, నా ప్రజల వద్దకు నేను వస్తానంటే ఆపడానికి మీరెవరు అంటూ రోడ్డు బాట పట్టాడు. జోరున వర్షం పడుతున్న వేల సంఖ్యలో జన సైనికులు చివరిదాకా పవన్ కళ్యాణ్ని వదలలేదు. ఈ క్రమంలో జరిగిన హైడ్రామాపై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha media. Pawan కళ్యాణ్ను వైజాగ్లోని హోటల్ రూమ్కి పరిమితం చేసి జన సైనికులపై కేసులు పెట్టడం నుంచి మొదలైన రాజకీయ వేడి చెప్పు చూపించి తొడకొట్టి ప్రభుత్వాన్ని కూలగొడతామని, అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతానని ప్రతినపూనేదాకా వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. దానికి అనుగుణంగా వారాహి యాత్ర చేపట్టి వైసీపీ నేతల గుండెల్లో నిద్రపోయాడు. వారాహికి స్వల్ప విరామంపై సంతోషంగా ఉన్న వైసీపీ శ్రేణులకు ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. పవన్ రోడ్డు మీదకు వస్తే ఏమవుతుందో శనివారం అర్ధరాత్రి జరిగిన పరిణామాలతో పూర్తిగా అవగతమవుతుంది. చంద్రబాబు అరెస్టు రాష్ట్రంలో సంచలనాన్ని రేకెత్తించింది. పార్టీ నేతల నుంచి కార్యకర్తల వరకు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. దేశవ్యాప్తంగా రాజకీయ నేతలు ఏపీ వైపే చూస్తున్నారు. అందరూ సంఘీభావం ప్రకటించారు. ముమ్మాటికి ఇది తప్పే అని ఖండించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ చంద్రబాబు అరెస్టు వార్త తెలియగానే ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా రాజకీయ కుట్రతోనే అరెస్టులు జరిగాయని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. పరిపాలనలో సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిని అరెస్టు చేస్తే తప్పకుండా కార్యకర్తలు, పార్టీ నాయకులు బయటకు వచ్చి నిరసన తెలుపుతారు. అది ప్రజాస్వామ్యంలో భాగం. దాన్ని అడ్డుకోవడం నియంతృత్వమే అని పవన్ కళ్యాణ్ అన్నారు. జనసేన తరపున సంపూర్ణ మద్దతు చంద్రబాబు నాయుడికి ఉంటుందని పవన్ కళ్యాణ్ తెలియజేశారు. నార్మల్గా అయితే ఏ రాజకీయ నాయకుడైనా అంతటితో సరిపెట్టుకుంటారు. తమ పార్టీ వారికి, తమ కార్యకర్తలకు, తమ కుటుంబానికి సంబంధించింది అయితేనే రోడ్డు మీదకొచ్చి పోరాడతారు. కానీ ఇక్కడ పవన్ చంద్రబాబుకు వచ్చిన కష్టం చూసి చలించిపోయాడు. రాష్ట్రంలో జరుగుతున్న నియంతృత్వ పోకడలపై వ్యతిరేకంగా చంద్రబాబుకు పరామర్శించడానికి హైదరాబాద్ నుంచి విమానంలో వచ్చేందుకు ఎయిర్పోర్టుకు వెళ్లారు.
పవన్ బేగంపేట విమానాశ్రయాన్ని చేరుకుని ప్రత్యేక విమానం ఎక్కారు. ఇంజిన్ ఆన్ చేశాక అనుమతులు రాలేదని తెలిసి చాలాసేపు నిరీక్షించి చేసేదేమీ లేక వెనుతిరిగి వెళ్లిపోయారు. ఒక్కసారిగా జరిగిన పరిణామాలతో పవన్ కళ్యాణ్ ఉగ్రుడయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ వస్తానని పట్టుబట్టారు. దీంతో ఆయన రోడ్డు మార్గంలో విజయవాడకు బయలుదేరారు. శనివారం రాత్రి 9:30 గంటల సమయంలో పవన్ వాహన శ్రేణి జగ్గయ్యపేట మండలంలోని గరికపాడు చెక్పోస్ట్ వద్దకు చేరుకుంది. అక్కడ పోలీసులు ఆయన కాన్వాయ్ని అడ్డుకున్నారు. విజయవాడ నుంచి జనసేన నేతలు నాదెండ్ల మనోహర్, పోతిన మహేష్ తదితరులతో పాటు పెద్ద ఎత్తున జన సైనికులు అక్కడకు చేరుకున్నారు. పోలీసులు ససేమిరా అనడంతో పవన్ జాతీయ రహదారిపై పడుకుని నిరసనకు దిగారు. ఒక దశలో ఆంధ్రప్రదేశ్కు రావాలంటే వీసాలు, పాస్పోర్ట్లు కావాలా అంటూ అసహనం వ్యక్తం చేశారు పవన్.
It looks like we need a visa and passport.
పోలీసులు లాఠీలు జుళిపించినా లెక్క చేయని జన సైనికులు పవన్ వాహనాన్ని ముందుకు తీసుకెళ్లారు. అనుమంచిపల్లి వద్ద మళ్లీ పవన్ కాన్వాయ్ను పోలీసులు అడ్డుకున్నారు. చంద్రబాబును పరామర్శించేందుకు పవన్ కళ్యాణ్కు అనుమతి లేదని, విజయవాడ వెళ్లనిచ్చేది లేదని పోలీసులు స్పష్టం చేశారు. సుమారు అరగంటకు పైగా వాగ్వాదం చోటు చేసుకున్న తర్వాత పవన్ మరోసారి వాహనం దిగి రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ, ఫ్లైట్లు ఎక్కకుండా ఆపారు, నా ప్రజల దగ్గరికి, నా రాష్ట్రానికి వెళుతుంటే కారులను ఆపారు, నడిచి కూడా వెళ్ళనివ్వడం లేదు. రౌడీలకు, గూండాలకు, దోపిడీ చేసే వాళ్లకు అధికారమిస్తే రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులే వస్తాయని అధికార పార్టీపై ధ్వజమెత్తారు. అప్పటికే వందల సంఖ్యలో జన సైనికులు రోడ్ల మీదకు పవన్ కళ్యాణ్కు మద్దతుగా వచ్చి పోలీసులు అడ్డుగా వేసిన బారికేడ్లను, అడ్డుగా పెట్టిన తాడులను లాగిపడేసి పవన్ కళ్యాణ్ని ముందుకు సాగడానికి సహకరించారు. ఒక దశలో జన సైనికులను నిలువరించడం పోలీసులకు అత్యంత కష్టసాధ్యమైంది. దీంతో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని హైదరాబాద్ పంపుతారా లేదా మంగళగిరి తీసుకువెళతారా అన్న దానిపై మళ్లీ సందిగ్ధత. ఈ వార్త దావానంలా వ్యాపించి వేల సంఖ్యలో జన సైనికులు జగ్గయ్యపేట వైపు రానుండడంతో చేసేదేమీ లేక మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి తరలించారు. కాగా ప్రాథమిక ఆధారాలు కూడా చూపించకుండా అర్ధరాత్రులు అరెస్టు చేసే విధానాన్ని ఏపీ అవలంబిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు పట్ల నంద్యాలలో వ్యవహరించిన విధానం కూడా అలాంటిదే అని పవన్ కళ్యాణ్ అన్నారు. చంద్రబాబు అరెస్టును సంపూర్ణంగా ఖండిస్తున్నాం. ఈ చర్య అప్రజాస్వామిక పాలనకు అద్దం పడుతుంది అని ధ్వజమెత్తారు. పవన్ కదలికలపై పోలీస్ నిఘా పెంచింది. చంద్రబాబును పరామర్శించేందుకు పవన్ విజయవాడ వెళ్లే ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకుంటారా? అడ్డుకుంటే జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? నివురు గప్పిన నిప్పులా ఉన్న రాష్ట్రం ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందోనన్న ఉత్కంఠ వాతావరణంలో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.